వారంతా విధిలేని పరిస్థితుల్లో కొండ పక్కనే నివాసముంటున్నారు. కొండరాళ్లు జారిపడడం నిత్యకృత్యమైంది. ఎప్పుడు ఏ రాయి ఎటు నుంచి వచ్చి మీద పడుతుందోనన్న భయం నిత్యం వారిని వెంటాడుతోంది. కొండ చుట్టూ ఇనుప కంచె వేసి రక్షణ కల్పిస్తామని ప్రజాప్రతినిధులు, అధికారులు ఇస్తున్న హామీలు వాస్తవ రూపానికి నోచుకోవడం లేదు. విజయవాడలోని కొండ పక్కనే నివసిస్తున్న ప్రజల ఇబ్బందులపై కథనం.
విజయవాడలోని గొల్లపాలెం గట్టు క్వారీ ప్రాంతంలోని కొండ పక్కనే నివసిస్తున్న వారికి కంటిమీద కునుకు లేకుండా పోతుంది. ఏ క్షణాన కొండపై నుంచి రాళ్లు జారిపడతాయేమోనన్న ఆందోళనతో సతమతమవుతున్నారు. సరైన గూడు లేక, వేలల్లో అద్దెలు చెల్లించలేక చాలామంది కొండపైన ఆ పక్కనే ఇళ్లు కట్టుకున్నారు. రక్షణగోడ లేక ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలంలో రాళ్లు జారిపడటం ఎక్కువగా ఉంటోంది. బురదతో కూడిన రాళ్లు జారి ఇళ్లపై పడుతున్నాయి. తల్లిదండ్రులు పనులకు వెళ్లిన సమయంలో చిన్నారులు కొండకిందే ఆడుకుంటూ ఉంటారు. ఆ సమయాల్లో ఏదైనా ప్రమాదం జరిగితే తమ పరిస్థితి ఏంటని తల్లిదండ్రులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు.
కొండరాళ్ళన్నీ పడిపోతాయి, ఎవరు పట్టించుకోవట్లేదు అసలు. ఆ వాటర్ మొత్తం పడిపోద్ది. చిన్నపిల్లలు, పిల్లోడు వెనకాలే తిరుగుతూ ఉంటాడు. చెత్తలు వేసేస్తారు బాగా. అటువైపు ఇంకా రాళ్ళు బాగా పడతాయి, పెద్ద పెద్ద రాళ్ళు.
పెద్ద పెద్ద రాళ్ళు పడుతున్నాయండి. చిన్న చిన్న పిల్లలు ఉన్నాం మేము. అదే వర్షాకాలం వస్తే పడిపోతున్నాయి. మామూలుగా చిన్న పిల్లలు అటే తిరుగుతున్నారు, పెద్ద పెద్ద రాళ్ళు పడుతున్నాయి. కొంచెం అది బాగా చేపిండి, జాలే వేపియండి.
రాళ్ళు పడతాయి కదండి, కొంచెం జాలీలాగా వేపిస్తే రాళ్ళు పడకుండా ఉంటాయి బాబు. వర్షాకాలంలో పడతాయి, ఎక్కువ కూడా పడతాయి అని భయం అంతే. ఆ వస్తూనే ఉంటారు. అప్పుడు వచ్చినప్పుడు చెప్పాము మేము, చెప్తే బాగా చేపిస్తాం లేండి అన్న.
ప్రమాదకరమైన ఈ ప్రాంతాన్ని గతంలో ప్రజాప్రతినిధులు, అధికారులు అనేకసార్లు సందర్శించారు. చూసి వెళుతున్నారే కాని తగిన భద్రతా చర్యలు చేపట్టడం లేదని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
పసిపిల్లలు ఉన్నారు, ఆ చివరి నుండి ఈ చివరి దాకా అంతా చిన్నపిల్లలు. ఏ టైంకి ఏమైద్దో అర్థం కావట్లేదు. ఇప్పుడు డ్యూటీకి వెళ్తాం, ఇంటి దగ్గర పరిస్థితి ఏంటో ఆలోచిస్తాం కదా. పసిపి వెనకమాల తిరుగుతూనే ఉంటారు. ఎన్నిసార్లు చెప్పాం, అందరికీ చెప్పాం, పార్టీలోకి వచ్చిన ప్రతి వాళ్ళకి చెప్పాం, ఎవరు కేరింగ్ తీసుకోవట్లే. మొన్నటిదా వాటర్ కారుతుంది, ఇప్పుడు కూడా కారుతుంది. అది దగ్గర దగ్గర ఇది ఒక సెవెన్ ఇయర్స్ నుంచి చెప్పుకుంటానే వస్తున్నాయి, ఎవరు పట్టించుకోవట్లే.
రాళ్ళు చెత్త బాగా పడుతుంది. దుర్గమ్మ గుడికి వేసినట్టు మెస్ చేస్తే బాగుంటుంది. కార్పొరేషన్ ఎలక్షన్ అయినా కానీ పెద్ద ఎలక్షన్ అయినా కానీ ఓటు వేయించుకునేటప్పుడు ఒక మాట, ఓటు వేసిన తర్వాత ఇంకో మాట చెప్తున్నారు.
ఇనుప కంచె ఏర్పాటు చేయడంలోనూ యంత్రాంగం నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ స్థానికులు అసహనం వ్యక్తం చేస్తున్నారు.